ప్రభునందు ప్రియమైన శ్రోతలకు వందనములు. ఈ పోడ్కాస్ట్ కార్యక్రమంనకు స్వాగతం. మీ అందరి కొరకు ఈ కార్యక్రమమును ప్రసారం చేయుచున్నాం. విని దైవాశీస్సులు పొందుకోగలరు.
ప్రియమైన శ్రోతలకు మన ప్రభువైన యేసుక్రీస్తు నామములో శుభోదయం. శ్రోతలారా, బాగున్నారా? మీ కొరకు ప్రతి దినం ఫీబా ఇండియా పక్షముగా ప్రార్థన చేస్తున్నాం. రండి, ఈ ఉదయకాలము దేవుని సన్నిధిలో వాక్యాన్ని ధ్యానము చేసుకుందాం. ఈ వారం రోజులు కూడా ఒక సిరీస్ తో మీ మధ్యకు రావడం జరిగింది. వన్ అనదర్ అనే సిరీస్ తో మీ మధ్యకు రావడం జరిగింది. ఒకరికొకరము అనే అంశాలు మీ మధ్యన చెప్పాలని ఆశపడుతూ ఉన్నాం. ఈ ఉదయకాలము దేవుని సన్నిధిలో యోహాను సువార్త 13వ అధ్యాయము 34 నుంచి 38 వరకు మీ మధ్యన చెప్పి దేవుని వాక్యాన్ని జ్ఞాపకం చేయడానికి సిద్ధపడుతూ ఉన్నాను. 34వ వచనం ఈ విధంగా వ్రాయబడి ఉంది. మీరు ఒకరినొకరు ప్రేమింపవలనని మీకు కొత్త ఆజ్ఞ ఇచ్చుచున్నాను. ఈరోజు మన అంశం ఇదే. మీరు ఒకరినొకరు ప్రేమింపవలనని మీకు కొత్త ఆజ్ఞ ఇచ్చుచున్నాను. నేను మిమ్మల్ని ప్రేమించినట్లే మీరును ఒకరినొకరు ప్రేమింపవలెను. మీరు ఒకని ఎడల ఒకడు ప్రేమ గలవారి ఎడల దీన్ని బట్టి మీరు నా శిష్యులని అందరూ తెలుసుకుందురని యేసు ప్రభు వారు పలికిన మాటను మీ మధ్యన జ్ఞాపకం చేయడానికి సిద్ధపడుతున్నాను. దీనికి ఇంట్రడక్షన్ గా ప్రారంభములో మనం ఆలోచన చేస్తే నేపథ్యము, క్రీస్తు మనకు ఇచ్చిన కొత్త ఆజ్ఞ, నిన్ను వలె నీ పొరుగువాన్ని ప్రేమింపవలెను, మీరు ఒకరినొకరు ప్రేమింపవలెను అని దేవుడు కొత్త ఆజ్ఞ ఇస్తున్నాడు. ఇది కేవలం భావోద్వేగం కాదు, క్రియ ద్వారా వ్యక్తమయ్యే ప్రేమ. ఈ ఆజ్ఞ అనుసరించడంలో క్రైస్తవ జీవితానికి మూలాధారం ఉంటుంది. అయితే యోహాను సువార్త 13:34 వచనం చదివితే క్రీస్తు తన మరణానికి ముందు ఇచ్చిన ప్రేమ బోధ ఇది. క్రీస్తు తన శిష్యులకు చూపిన ప్రేమ మాదిరిగా మనం కూడా చూపించవలసిన ఆవశ్యకత ఉందని తెలిపే నీతి బోధ ఇది. ఈ ప్రేమ స్వార్థరహితమైనది, త్యాగాత్మకమైనది, నిరంతరమైనది దేవుని ప్రేమ. 1 యోహాను 4:8 ప్రకారం ప్రేమయే దేవుడు అని చెప్పబడింది. నిజంగా ఇది మానవ సంబంధాలకు పరిపక్వంగా మార్చే శక్తి ప్రేమకు మాత్రమే ఉంది. ఎగ్జాంపుల్గా మనం ఆలోచన చేస్తే దేవుడు ప్రేమ ద్వారా చేసిన కార్యాలు మనం జ్ఞాపకం చేసుకోవచ్చు. Bible లో కొన్ని రకాలమైన కారణాలు లేదంటే ఎగ్జాంపుల్స్ మీ మధ్యన చూపించాలని ఆశపడుతున్నాను. సింహాసనం మీద కూర్చోవలసిన దేవుని బిడ్డల కొరకు తాను 3 రోజులు ఉపవాసం ఉండి ప్రార్థన చేసిన ఎస్తేరుని మనం జ్ఞాపకం చేసుకోవచ్చు. అలాగే సమరయుడు ఒక స్నేహితుడిగా మారిన వ్యక్తిగా మంచి సమరయుడిని లూకాసువార్త 10వ అధ్యాయం 30-37లో చూడవచ్చు. అదేవిధంగా క్రీస్తు పాపులను ఎలా ప్రేమించాడో ఆ ప్రేమకి వ్యభిచారిణికి దయ చూపడం యోహాను సువార్త 8:1-11లో చూడవచ్చు. పౌలు మరియు బర్నబాల మధ్య భిన్నాభిప్రాయాల మధ్యను ప్రేమ కొనసాగింది అని మనం గ్రహించవచ్చు. మొదట క్రైస్తవ సంఘంలో ఉన్న ప్రేమతో భాగస్వామ్యం ఎలా ఉందో మనం చూడవచ్చు. అపోస్తుల కార్యాలు 2:44, 45, 46, 47లో క్రైస్తవ సంఘములో ఉన్న ప్రేమను మనం చూడవచ్చు. ఇవన్నిటికీ కారణం ఏమిటంటే వారు ఒకరిని ఒకరిని ప్రేమింపవలననే దేవుని ఆజ్ఞను వారు పాటించారు. ప్రియమైన శ్రోతలారా, మీరు ఒకరినొకరు ప్రేమింపవలని దేవుడిచ్చిన ఆజ్ఞను మనం పాటిస్తున్నామా? దీన్ని మన జీవితాలకి ఎలా అన్వయించుకోవచ్చు కూడా మనం చూడవచ్చు. అప్లికేషన్ టు our lifes అనే పదాన్ని మీ మధ్యన చెప్పడానికి సిద్ధపడుతూ ఉన్నాను. కుటుంబంలో అసలు సమస్యల పరిష్కారానికి ప్రేమే మార్గం, అవునంటారా కాదంటారా? సంఘములో విభేదాలు ప్రేమతోనే సమసిపోతాయి. శత్రువులను ప్రేమించమని క్రీస్తు బోధించాడు. అవి ఒక విచిత్రమైన శక్తివంతమైన ఆజ్ఞని మనం గ్రహిస్తున్నామా? మన ప్రవర్తన ద్వారా ఇతరులు దేవుని ప్రేమకు చూడగలుగుతున్నారు. అసహ్య పరిస్థితుల్లో ప్రేమ చూపించడం క్రీస్తు స్వభావాన్ని ప్రతిబింబిస్తుందని గ్రహిస్తున్నామా? మాటల కన్నా క్రియలలో ప్రేమ చూపించాలని 1 యోహాను 3:18లో ఉన్న మాటను జ్ఞాపకం చేసుకుంటున్నామా? ప్రేమతో కూడిన జీవితం ఒక జీవ మినిస్ట్రీ అని నమ్ముతున్నామా? దేవుని ప్రేమను అనుభవించిన మాత్రమే ఇతరులకు నిజంగా ప్రేమించగలరు, క్షమించగలరని నమ్ముతున్నామా? ఆలోచన చేద్దాం. ఈ ఉదయకాలము దేవుడు వాక్యము ద్వారా మనతో మాట్లాడడానికి సిద్ధపడుతున్నాడు. మీరు ఒకరినొకరు ప్రేమింపవలనని మీకు కొత్త ఆజ్ఞ ఇచ్చుచున్నానని దేవుడు చెప్పిన ఆజ్ఞను మనము నిర్వర్తిద్దామా? ఒకరికొకరము ప్రేమించుకునే పరిస్థితిలోకి రావాలని, అట్టి మనసు దేవుడు మనకు అనుగ్రహించాలని దేవుని సన్నిధిలో ప్రార్థన చేసుకుందాం. ఆమేన్.
ఈ కార్యక్రమమును గూర్చి మీ సలహాలు మరియు మీ ప్రార్థనా అవసరతల కొరకు మమ్మను సంప్రదించవలసిన మా ఫోన్ నంబర్ 9480585039 మరియు Email ID info@febaonline.org. మా ఫోన్ నంబర్ మరి ఒకసారి 9480585039. Email ID info@febaonline.org.